ఎస్, మా బంగారం కిరణ్ అబ్బవరం గారికి once again heartiest welcome. Congratulations, K ర్యాంప్తో ramp ఆడించారు. అండ్ నెక్స్ట్ స్టీవెన్ శంకర్గా చెన్నై లవ్ స్టోరీతో కనిపించబోతూ ఉన్నారు. అండ్ ఎస్, కంటిన్యూ చేయొచ్చు మీరు.
Hi Kiran bro, how you? Thanks for coming. So basically ఈ పాట I should thank Suresh Bobbili garu for composing such a beautiful tune and also Mittapalli Surender garu. మనకి అంటే ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకునే అంత సులువుగా పాటలు రాయడం అంత ఈజీ కాదు. సో అట్లాంటి పదాల్లో మళ్ళీ చాలా డీప్ మీనింగ్తో మా ఇద్దరు కాంబినేషన్లో ఇంతకుముందు నీ చిత్రం చూసి అని లవ్ స్టోరీలో ఒక పాట చాలా పెద్ద హిట్ చేశారు మీరు అందరూ. సో ఈ పాట కూడా అంతకంటే పెద్ద హిట్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ సురేష్ బొబ్బిలి గారికి నేను ఎప్పటి నుంచో తన మెలడీస్కి ఫ్యాన్. సో అట్లాగే మాకు ఈ కాంబినేషన్లో ఈ పాట మీకు ఇంత ఇంత మమ్మల్ని యాక్సెప్ట్ చేసి ఇంత ప్రేమ చూపించినందుకు చాలా thanks. మీ అందరికీ ఇప్పటికీ రీల్స్లో నాకు తెలిసి ఆ చరణం లిరిక్స్ అన్నీ వచ్చేసి ఉంటాయి అనుకుంటున్నాను నేను. ఒకవేళ మీరు పాడతానంటే మనం ఒక రీల్ చేద్దాం అందరం కలిసి.
Ready ready ready.
నాతో పాడతారా లేకపోతే రిపీట్ చేస్తారా?
రిపీట్ చేస్తారా?
ఓకే
రెడీ, మీరు పాడండి, మీతో పాటు రిపీట్ చేస్తాం.
ఓకే, రీల్ షూట్ చేసుకోవడానికి రెడీ అందరు?
రెడీ రెడీ, ఉన్నారు ఉన్నారు. ఇదిగో ఇక్కడ ఇటు ఇవి వీడియోలు తీయండి, వైరల్ చేయండి జర్రా.
ఓకే, 1 2 3 4.
రెడీ.
రాజ్యమేది లేదు గాని
రాణిలాగా చూసుకుంటా.
ఓ కంటిన్యూషన్ రిపీటేషన్?
పాడండి పర్లేదు.
నాకు వీళ్ళందరూ పాడాలని.
ఓకే, అయితే రెడీ.
రాజ్యమేది లేదు గాని,
రాజ్యమేది లేదు గాని,
రాణిలాగా చూసుకుంటా,
రాణిలాగా చూసుకుంటా.
వీళ్ళందరూ సైలెంట్గా ఉన్నారండి, వీళ్ళు చాలా బాగా పాడుతున్నారు, వీళ్ళు సైలెంట్గా ఉన్నారు.
ఏంటి right side, come on, ready.
రాజ్యమేది లేదు గాని,
రాజ్యమేది లేదు గాని,
రాణిలాగా చూసుకుంటా,
రాణిలాగా చూసుకుంటా,
కోటగట్టలేను గాని,
కోట కట్టలేను గాని,
కళ్ళల్లో నిన్నే దాచుకుంటా,
కళ్ళల్లో నిన్నే దాచుకుంటా.
రాత ఎట్లా రాసి ఉన్నా,
రాత ఎట్లా రాసి ఉన్నా,
మార్చి నీతో రాసుకుంటా,
మార్చి నీతో రాసుకుంటా.
స్వర్గమంటూ ఉన్నదంటే,
స్వర్గమంటూ ఉన్నదంటే,
అది నీతోనే ప్రతిరోజు పంచుకుంటా,
అది నీతోనే ప్రతిరోజు పంచుకుంటా.
నిన్ను గన్న మీ నాన్న కన్నా,
నిన్ను కన్నా మీ నాన్న కన్నా,
అల్లారు ముద్దుగా సాదుకుంటా,
అల్లారా ముద్దుగా సాదుకుంటా.
నీకు కోపం వస్తే కొంత దూరం ఉంటా,
నీకు కోపం వస్తే కొంత దూరం ఉంటా.
నువ్వు గీత గీస్తే నేను దాటనంటా,
నువ్వు గీత గీస్తే నేను దాటనంట.
కంట నీరు కంటి రెప్ప,
కంట నీరు కంటి రెప్ప దాటకుండా కాటుకై కావలుంటా.
Rambai nee meedha naku manasayane, ఏనాడు నిన్ను వీడిపోని నీడైతనే.
Rambai nee meedha naku manasayane, ఏనాడు నిన్ను వీడిపోని నీడైతనే, ఓ రాజు నీ మీద నాకు మనసాయరా, మదిలోన నిన్ను వీడిపోని మనసైందిరా.
రాంబాయి నీ మీద నాకు మనసాయరా, మదిలోనా నిన్ను వీడిపోని నీడైతివిరా.
Thank you, thank you so much.
Thank you, thank you so much.
We loved it. Suresh Bobbili garu and Anurag Kulkarni garu and all the audience. Thank you so much for all the love for Raju Weds Rambai. అయినటువంటి పాటని ఆ పాట పాడిన సింగర్ వచ్చి లైవ్లో పాడితే ఎలా ఉండబోతుంది ఇప్పుడు మన అందరం కూడా మన కళ్ళ ముందు చూడబోతున్నాం. సో గట్టిగా చప్పట్లతో వేదిక మీదకి ఆహ్వానం పలికేస్తున్నాం the extremely talented singer Anurag Kulkarni garu on stage please.
Check. Hi all, good evening అందరికీ. హాయ్ తరుణ్ గారు, hi everyone. I'm glad to be part of Raju Weds Rambai. And ఈ పాటని మీరు ఇంతగా ఆదరించినందుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. అండ్ ఎక్కువ మాట్లాడే బదులు పాట పాడి will talk later.
ఏ చంద్రాల ఈ ప్రేమ ఏ అంతరాలు ఎంచదమ్మా, మనసొక్కటే జన్మస్థానమంటూ కొత్త కథలాగా మొదలైతదమ్మా. బొట్టు పెట్టుకు చందమామ ఈ నేల మీద పుట్టెనమ్మా, అడుగు మోపుతుంటే గొడుగులాగా మారి పూల కొమ్మలు వంగేనమ్మా.
అందాల ఓ ముద్దుగుమ్మ, గుండె గీసుకున్నదే నీ బొమ్మ, ప్రాణమల్లే నాకు తోడు వస్తే నీకు రాసిస్తా ప్రతి ఒక్క జన్మ. నువ్వంటే చచ్చేంత ప్రేమ అది మాటల్లో చెప్పలేనమ్మా, నీ జంట కోసం చితిమంట దాకా అడుగుల్లో అడుగేస్తానమ్మా. ముసి ముసి నవ్వుల్లో ముత్యాలు ఒలుకంగా, ముసి ముసి నవ్వుల్లో ముత్యాలు ఒలుకంగా, తొలిసారి నీ చూపు తను వారా తాకంగా, పొంగిందే నాలో నీ పచ్చి ప్రేమల గంగా. rambai nee meedha naku manasayane, ఏనాడు నిన్ను వీడిపోని నీడైతనే. rambai nee meedha naku manasayane, మదిలోన నిన్ను వీడిపోని నీడైతనే.
బొట్టు పెట్టుకు చందమామ ఈ నేల మీద పుట్టెనమ్మా, అడుగు పోతుంటే గొడుగులాగా మారి పూల కొమ్మలు వంగినమ్మా. విచిత్రాల ఈ ప్రేమ ఏ అంతరాలు ఎంచదమ్మా. మనసొక్కటే జన్మస్థానమంటూ కొత్త కథలాగా మొదలైతదమ్మా.
రాజ్యమేది లేదు గాని రాణిలాగా చూసుకుంటా, కోటగట్టలేను గాని కళ్ళల్లో నిన్నే దాచుకుంటా. రాత ఎట్లా రాసి ఉన్నా మార్చి నీతో రాసుకుంటా, స్వర్గమంటూ ఉన్నదంటే అది ప్రతిరోజు నీతోనే పంచుకుంటా. నిన్ను గన్న మీ నాన్న కన్నా అల్లారు ముద్దుగా సాదుకుంటా, నీకు కోపం వస్తే కొంత దూరం ఉంటా, నువ్వు గీత గీస్తే నేను దాటనంట, కంట నీరు కంటి రెప్ప దాటకుండా కాటుకై కావలుంటా. rambai nee meedha naku manasayane, ఏనాడు నిన్ను వీడిపోని నీడైతనే.
ఓ రాజు నీ మీద నాకు మనసాయరా, మదిలో నన్ను వీడిపోని నీడైతివిరా.
rambai nee meedha naku manasayane, మదిలోన నిన్ను వీడిపోని నీడైతనే.
ఈ చిత్రాల ఈ ప్రేమ ఏ అంతరాలు ఎంచదమ్మా. మనసొక్కటే జన్మస్థానమంటూ కొత్త కథలాగా మొదలైతదమ్మా. బొట్టు పెట్టుకు చందమామ ఈ నేల మీద పుట్టెనమ్మా. అడుగు మోపుతుంటే గొడుగులాగా మారి పూల కొమ్మలు వంగినమ్మా.
Thank you Anurag garu, thank you so much. Yes, here we welcome our hero Kiran Abbavaram. K ramp కాతో ramp ఆడించినటువంటి our hero Kiran Abbavaram is here.
కొత్త కథలాగా మొదలైతదమ్మా. బొట్టు పెట్టుకు చందమామ ఈ నేల మీద పుట్టెనమ్మా. అడుగు మోపుతుంటే గొడుగులాగా మారి పూల కొమ్మలు వంగినమ్మా.
అందాల ఓ ముద్దుగుమ్మ, గుండె గీసుకున్నదే నీ బొమ్మ, ప్రాణమల్లే నాకు తోడు వస్తే నీకు రాసిస్తా ప్రతి ఒక్క జన్మ. నువ్వంటే చచ్చేంత ప్రేమ, అది మాటల్లో చెప్పలేనమ్మా. నీ జంట కోసం చితిమంట దాకా అడుగుల్లో అడుగేస్తానమ్మా. ముసి ముసి నవ్వుల్లో ముత్యాలు ఒలుకంగా, ముసి ముసి నవ్వుల్లో ముత్యాలు ఒలుకంగా, తొలిసారి నీ చూపు తను వారతాకంగా పొంగిందే నాలో నీ పచ్చి ప్రేమల గంగ. rambai nee meedha naku manasayane, ఏనాడు నిన్ను వీడిపోని నీడైతనే.
Rambai nee meedha naku manasayane, మదిలో నా నిన్ను వీడిపోని నీడైతనే.
బొట్టు పెట్టుకు చందమామ ఈ నేల మీద పుట్టెనమ్మా, తణుకు మోపుతుంటే గొడుగులాగా మారి పూల కొమ్మలు వంగినమ్మా. విచిత్రాల ఈ ప్రేమ ఏ అంతరాలు ఎంచదమ్మా, మనసొక్కటే జన్మస్థానమంటూ కొత్త కథలాగా మొదలైతదమ్మా.
రాజ్యమేది లేదు గాని రాణిలాగా చూసుకుంటా.
భయ్యా భయ్యా తోడా సరుకో భయ్యా, ప్లీజ్ తోడా గ్యాప్ దో భయ్యా.